Sir, thank you sir, thank you. మీ చేత వారు అవార్డు అందుకున్నందుకు మాకు చాలా గర్వంగా ఉన్నది. వెళ్ళండి. ఓకే, ఇప్పుడు ముందు కదా, తర్వాత మాట్లాడేద్దాం. వీళ్ళు కొంచెం మాట్లాడినాక. ఓకే, నెక్స్ట్ అవార్డీస్ సార్ వాళ్ళు మాట్లాడినాక అవార్డులు తీసుకుంటారండి. చాలా కృషి చేశారు. ఈ కృషి ఇంకా గొప్పగా ఇంతింత ఒడ్డింత అన్నట్లు చాలా గొప్ప గొప్ప కృషి చేత మహిళలు గొప్ప వాళ్ళుగా అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you madam.
ఏరు మనోళ్ళు?
Madam. Okay అండి, ఈ కార్యక్రమంలో అవార్డీస్ను డయాస్ మీదకి పిలుస్తున్నాము. ఇక్కడ ముందర వెనక్కి వస్తారు, ఒక్కొక్కరు వస్తారు. అంటే అవార్డీస్ రెడీ చేయండి అమ్మా. సారు మేడంలతో ఇప్పిస్తారా? ఇట్లా ప్లాన్ చేయండి. 5 మినిట్స్లో పంపిస్తాం సార్, 5 మినిట్స్లో పంపిస్తాం. రైట్ సార్, ముఖ్య అతిథిగా వచ్చిన సుమన్ సార్ గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. సారీ అండి, నేను యాక్చువల్గా వేరే ప్రోగ్రాంలో నుంచి టైం తీసుకున్నాను. ఇప్పుడు నేను దిల్సుఖ్ నగర్కి వెళ్ళాలి. అది దాదాపు 1000 మంది పిల్లలు, ఇంతమంది పిల్లలు నా కోసం వెయిట్ చేస్తున్నారు. కరాటే పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ వెయిట్ చేస్తున్నారు. సో ఓకే, ఎనీవే అండి, ఈరోజు మేడం గారికి నేను thanks చెప్పాలి. ఎందుకంటే ఇది చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. బట్ నేను మధ్యలో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కాబట్టి I'm very sorry అండి. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు నేను ఒకటే చెప్తాను అండి, అంతర్జాతీయ అయినా సరే మన జాతీయ అయినా సరే అండి, మహిళలు అంటే నేనేమంటానంటే వాళ్ళు ఇంట్లో ఉండాలండి, వాళ్ళు పనికి వెళ్ళకూడదు. పురుషులు మేము బయటికి వెళ్ళాలి, పని చేయాలి. మహిళలు అన్న వాళ్ళు ఇల్లు చూసుకోవాలి, పిల్లలను చూసుకోవాలి, వంట చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి. బట్ పరిస్థితి ఈరోజు ఏంటంటే పురుషుల కన్నా ఈరోజు మహిళలే ఎక్కువ పని చేస్తున్నారు ఆ ఇల్లు రన్ చేయడానికి. సో అది ఎప్పుడు వస్తుంది, ఏ ప్రభుత్వం అది ఇస్తుంది, అది వస్తుందా లేదా అనేది తెలియదు. ఇంకో విషయం ఏంటంటే 50% of reservation has to go for women అండి. ఎందుకంటే ఈరోజు మహిళలు చాలామంది సఫర్ అవుతున్నారు. ఏదైనా వెళ్ళి ఒక విషయం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, ఏదైనా మాట్లాడాలన్నా కూడా they feeling very embarrassed to meet. ఎందుకంటే వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలా ఉంటాయి. సో ఇది ఏ గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తారు అది తెలియదు. సో అప్పటి వరకు ఏంటంటే life has to go on and everybody ఇందాక వచ్చి ఫెలిసిటేట్ చేశారు. Small sentiments which make very big meanings in life. ఇప్పుడు నాకు వచ్చేసి I got about 5 or 6 women in my life I cannot forget. ఒకటి మా మదర్ అండి, నాకు జన్మనిచ్చిన తల్లిని నేను మర్చిపోలేను. ఎందుకంటే నాకు చెన్నై, నేను పుట్టింది పెరిగింది చెన్నైలో అండి. నాకు మంచి చదువు రావాలని చెప్పి చాలా కాస్ట్లీ స్కూల్ అండి, చర్చ్ పార్క్ అన్న ఒక స్కూల్. అక్కడ జయలలిత గారు అంటే ex late CM of Tamil Nadu, ఆ కేటగిరీ వాళ్ళు చదివిన స్కూల్లో నన్ను పెట్టారండి. ఆవిడ మొత్తం శాలరీ నా స్కూల్ ఫీజుకి ఎవ్రీ మంత్ పోయేది. అంటే best of education, best of sports, best of everything, best of music, నేను అన్నీ అక్కడే నేర్చుకున్నాను. అంటే ఆర్టిస్ట్ అవుతుందని చెప్పి అనుకోలేదు, బట్ అక్కడ అన్నీ నేర్పించారు. Horse riding, sword fighting, fencing అంటారు, అన్నీ అక్కడ నాకు మా మదర్ నేర్పించారు. తర్వాత మ్యూజిక్ నాకు వీణ, గిటారు, భగవద్గీత సాంస్క్రిట్లో నాకు చదివించడం. Is a great lady and I can never forget her. ఆవిడ ఎథిరాజ్ కాలేజ్ అని చెప్పి ఆ కాలేజ్లో ప్రిన్సిపల్గా పనిచేశారు. తర్వాత నేను కొంచెం ఎదిగిన తర్వాత చాలామంది పేద విద్యార్థులు కూడా ఆవిడ శాలరీ అంతా ఆవిడ దీనికే వెళ్ళేదండి, డొనేషన్కి వెళ్ళిపోయేది. ఆ ఆశీర్వాదంతోనే నేను ఈరోజు ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాలు నేను ఉన్నాను. అసలు ఆవిడ ఇప్పుడు లేక.